Momos recipe చేయండి అక్క అని ఒక నా ఫాలోవర్ అడిగారు. సో వాళ్ళకి ఈ రెసిపీ డెడికేట్ చేస్తున్నాను. మంచి సూపర్ సాస్ తోటి chicken momos తయారు చేస్తున్నాను. మరి ఇంకెందుకు డిలే, చూద్దాం రండి. Welcome to versatile Sunitha. ముందుగా ఒక చికెన్ బ్రెస్ట్ పీస్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే రెండు ఆనియన్స్ని రఫ్గా చాప్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ని చాపర్లో చాప్ చేసుకోండి. చాపర్ లేకపోయినా నైఫ్తో సన్నగా తరుక్కోండి. ఇప్పుడు అదే చాపర్లో రఫ్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసి అలాగే పది నుండి పదమూడు వెల్లుల్లి వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి అన్నిటిని కలిపి చాప్ చేసుకోండి. ఇప్పుడు చాప్ చేసిన మిక్స్చర్ని తీసుకొచ్చి చికెన్లో వేయండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ మిరియాల పొడి, one teaspoon chilli flakes, one teaspoon salt and one and half tablespoons oil వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు momos లోకి సాస్ ప్రిపరేషన్కి హాఫ్ కప్పుడు పల్లీలు తీసుకొని వేయించేసుకొని చల్లార్చుకొని పొట్టు తీసి వాటిని కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి పదిహేను వెల్లుల్లిని వేసి కాస్త వేగాక నాలుగైదు నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు అండ్ ఒక ఆనియన్ వేసి కాస్త వేగించుకోండి. ఇప్పుడు దీంట్లోకి నాలుగు టమాటోల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసేసి కాస్త సాల్ట్ వేసి కొంచెం అంత వాటర్ వేసుకొని మొత్తం అంతా మగ్గిచ్చేసుకోండి. ఇదిగోండి మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన చల్లారబెట్టేయండి. ఇదిగోండి మైదా పిండి కలిపి పెట్టుకున్నాను. ఒక హాఫ్ కప్పుడు మైదా పిండి తీసుకొని దాన్ని మెత్తగా ఆయిల్ వేసుకొని సాఫ్ట్గా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మనకి momos కి ఎంత కావాలి, చిన్నవి కావాలి కదా పూరీలాగా. సో అందుకని చిన్న ఉండలుగా చేసుకొని దాన్ని ఈ విధంగా రోల్ చేసుకోండి. పూరీల్ని ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత మంచిదనమాట. లావుగా ఉంటే బాగోవు పూరీలు. సో పల్చగా ఒత్తుకోండి మీకు వీలైనంత మట్టుకు రోల్ చేసుకొని ఇప్పుడు దీంట్లో స్టఫింగ్కి మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ని పెట్టేసుకొని కజ్జికాయలు ఎలా ఫోల్డ్ చేసుకుంటామో అలా పెట్టేసుకొని ఈ రెండు కార్నర్స్ని జాయింట్ చేయండి. ఇది ఒక టైపు momo ఫోల్డింగ్, రకరకాలు చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ మెథడ్ అండ్ కుక్ అయినా కూడా బాగుంటుంది. ఇంకా రకరకాలు ఉంటాయి, అదైనా చేసుకోవచ్చు మీకు వస్తే. ఇదైతే సింపుల్ మెథడ్ నేను చూపిస్తున్నాను. సో ఈ విధంగా బ్యాటర్ అంతా మొత్తం ఉండలన్నీ అయిపోయే వరకు ఇలా momos చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న momos ని ఆవిరికి ఉడికించుకోవాలి. సో ఒక పెద్ద బౌల్లో వాటర్ వేసుకున్నాను, దాంట్లో ఒక చిన్న స్టాండ్ పెట్టుకోండి. ఇప్పుడు మనం దేంట్లో అయితే ప్లేస్ చేసుకుంటున్నామో momos ని దానికి ఆ బౌల్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. తర్వాత ఈజీగా రావడానికి ఇలా పర్ఫరేటెడ్ ప్లేట్ are bowl ఏదైనా తీసుకోవచ్చు. నాకు రెండు కావాలి కాబట్టి ఇంకో ప్లేట్కి కూడా ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని దీంట్లో ప్లేస్ చేసేసి దీని మీద మూత పెట్టేసి పదమూడు నుండి పదిహేను నిమిషాలు ఆవిరి మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మన momos టైం అయిపోయినాక పైన మూత తీసేటప్పుడు ఆవిరి మనకు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళేలా చూసుకోండి, లేకపోతే ఆవిరి చాలా ప్రమాదకరము. సో జాగ్రత్తగా మూత తీసుకోండి. అయిపోయినాయి చూసారా, మన momos రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. momos లోకి సాస్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు జార్లో పల్లీలు వేసుకొని బాయిల్ చేసుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసుకొని దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మన చికెన్ కొద్దిగా మిగిల్చుకోవాలి. మనం ఫిల్ చేసేటప్పుడే ఆ చికెన్ని దీంట్లో వేసి వేయించుకోండి. కాస్త వేగినాక ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకొని ఇప్పుడు మనం సాస్కి రెడీ చేసుకున్న టమాటో ప్యూరీని దీంట్లో వేసేసుకోండి. కాస్తంత కొన్ని నీళ్ళు కూడా వేసుకోండి. మన కన్సిస్టెన్సీ కొంచెం సెమీ లిక్విడ్ లాగా ఉండాలి. చివరన కొంచెం బటర్ వేసేసుకోండి. కన్సిస్టెన్సీ మీకు ఏ విధంగా కావాలో అలా చూసుకోండి. నాకు ఇదైతే సరిపోతుంది. ఇది కొంచెం బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయండి. అంతే, మన సాస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేటింగ్ చేసేసుకుందాము. రెడీ అయిన సాస్ని బౌల్లో వేసేసుకొని బాయిల్ అయిన మన momos ని పెట్టుకొని సర్వింగ్కి రెడీ. ఏమన్నా టేస్ట్ ఉందా అండి? ఎంత చక్కగా హైజీన్గా టేస్టీ ఫుడ్ని ఇంట్లోనే మనం ఆరగించవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.